భావం వ్యక్తం చేస్తూ మా కులం గొల్ల కురుమ తరఫున నేను ఒక్కనే ఉన్నా కాబట్టి అందరూ ఇలా నాకు ఫోన్ చేసి అడగడమైంది. దానికి నేను ఇలా మీడియా ముందు కూడా మా అధిష్టానం, మా గౌరవ ముఖ్యమంత్రి, మా పీసీ అధ్యక్షుల వారికి తెలియజేయడం జరిగింది. తప్పకుండా మా ముఖ్యమంత్రి మా గొల్ల కురుమలకు న్యాయం చేస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
పార్టీ పదవుల్లో పార్టీ పదవుల్లో అరవై ఏడు నుంచి అరవై తొమ్మిది శాతం పదవులు బీసీలకి దక్కినాయని చెప్పేసి పీసీసీ చీఫ్ హరీష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు.
అయితే ప్రతి ప్రతి ప్రభుత్వంలో ప్రాతినిధ్యం ఉండేది.
అదే మరి ఏదైతే మేమెంతో మాకంత కులగణన జరిగిన తర్వాత రాహుల్ గాంధీ ఆలోచనను తెలంగాణ మొదట ఇంప్లిమెంట్ చేసింది కాబట్టి ఇవాళ బీసీలకు పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి కూర్పు కానీ ఇంకా రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా బీసీలకు పెద్దపీట వేస్తాం. కానీ అందులో మా గొల్ల కురుమలకు కూడా సంస్థ స్థానం ఉండాలని చెప్పి మా పార్టీ దృష్టికి, మా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, పీసీసీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకుపోతున్నాం. ఇప్పటికే బీసీలకు మంచి న్యాయం జరుగుతుంది. అందులో మా గొల్ల కురుమలు దామాషా ప్రకారం తెలంగాణలో గొల్ల కురుమలు ఇరవై ఎనిమిది లక్షల మందురు కాబట్టి ఆ దామాషా ప్రకారం కూడా అన్నిట్లలో అవకాశాలు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా మా ప్రభుత్వ పెద్దలకు, మా పార్టీ పెద్దలకు తెలియజేయడం జరుగుతుంది.
ప్రతి ప్రతి ప్రభుత్వంలో ప్రాతినిధ్యం ఉండేది. ఈసారి ఆ ప్రాతినిధ్యం లేకపోవడం తప్పుడు సంకేతాలు ఇవ్వదా సమాజంలో? ఎలాంటి మీ పార్టీకి నష్టం జరగదా అనే విషయాన్ని ఎట్లా పరిశీలిస్తారు?
గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వం చూస్తే బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మా మంత్రులు కూడా ఆలోచన చేసి దామాషా ప్రకారం ఇస్తున్నారు. అందులో గొల్ల కురుమలు లేని క్యాబినెట్ ఎన్నడూ కూడా లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో గతంలో కూడా గొల్ల కురుమలకు మంత్రి స్థానం ఉంది. అయినా మా ప్రభుత్వం మీద, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాకు పార్టీ మీద నమ్మకం ఉంది. వచ్చే క్యాబినెట్లో మా గొల్ల కురుమలకు అవకాశం కల్పిస్తారనే గట్టి నమ్మకం మాకుంది. ప్రభుత్వ పరంగా ప్రాతినిధ్యం ఉండాలి. ఎందుకంటే మొన్న ఒక సర్వేలో, సిఎస్సి సర్వేలో కూడా గొల్ల కురుమలు గతంలో గొర్రెలు బర్రెలే ఇచ్చి తప్ప గొల్ల కురుమలకు ఏ విధంగా గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదని చెప్పి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లలో గొల్ల కురుమలంతా కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీ గెలుపుకు పెద్దపీట వేశారు. కాబట్టి వచ్చే క్యాబినెట్లో రేపు జరగబోయే పార్టీ పదవుల్లో కూడా గొల్ల కురుమలకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. సర్వేలన్నీ కూడా గొల్ల కురుమలు కాంగ్రెస్ పార్టీకి పెద్దపీట వేసినాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోజు వరకు నీతికి నిజాయితీకి మాట మీద ఉండే కులం అంటే గొల్ల కురుమలని చెప్పి అందరు చెప్తున్నారు. కాబట్టి దాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా తప్పకుండా పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో క్యాబినెట్లో కానీ, ఇక్కడ పార్టీ కూర్పులో కానీ, ఇలా పార్టీ పదవుల్లో కానీ మాకు అవకాశం ఇస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
తప్పకుండా ఇప్పుడే పిసిసి పెద్దలు మహేష్ కుమార్ గారు గౌడ్ గారిని కలవడం జరిగింది. రేపు డిసిసి ప్రెసిడెంట్లలో కానీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లలో కానీ మాకు జనరల్ సెక్రటరీ కూడా అవకాశం ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా పిసిసి అధ్యక్షుడు మాట ఇచ్చిండు. మా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి కూడా మేము తీసుకెళ్తున్నాం. పెద్ద కమ్యూనిటీ తెలంగాణలో ఇరవై ఎనిమిది లక్షల మంది గొల్ల కురుమల కమిటీ కాబట్టి మొన్న మనం చేసినటువంటి సర్వేలో కూడా మనం చేసే సర్వేలోనే గొల్లలు ఇరవై రెండు లక్షల మంది, కురుమలు ఆరు లక్షల మంది, రెండు కలిపి గొల్ల కురుమలు ఒకటే. మేము అన్నదంలో పిల్లలం కాబట్టి గొల్ల కురుమలకు తప్పకుండా పార్టీ పదవుల్లో కానీ ఇక్కడ ప్రభుత్వ పదవుల్లో తప్పకుండా అవకాశం ఇస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
మీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అందరినీ సంరక్షించడానికే కమిటీలు వేసినా, ఎందుకు మరి కమిటీలు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆరోపణ.
గత ప్రభుత్వంలో గొల్లలు కురుమలు వేరని చెప్పి కొంత దుష్ప్రచారం చేసిరు. కానీ గొల్ల కురుమ మేము ఒక తల్లి పిల్లలం, గొర్రెలు వాసే వాళ్ళు గొల్ల కురుమలుగా, బర్రెలు పాలు పితికే వాళ్ళు గొల్లలుగా చేసారు కాబట్టి ఒక తల్లి పిల్లలం ఒకరు ఒక రకంగా గొర్రెలు కాసుకొని ఒకరు ప్యాడీ మీద ఆధారపడ్డారు కాబట్టి, డైరీ మీద ఆధారపడ్డారు కాబట్టి ఎప్పుడున్నా గొల్ల కురుమలు ఒకే అన్నదమ్ముల పిల్లలం ఒకటే కాబట్టి ఈ ఇరవై ఎనిమిది లక్షల మంది ఉన్న మా గొల్ల కురుమలకు తప్పకుండా మేము ఇన్ఛార్జి నటరాజు మీనాక్షి గారు కూడా చెప్పడం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా స్పందించి రేపు వచ్చే అన్నింటిలో కూడా మా గొల్ల కురుమలకు అవకాశం కల్పిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. గొల్ల కురుమల ఐక్యత, గొల్ల కురుమల ఐక్యత.